నమస్తే అండి అందరికీ. నా పేరు సురేఖ, హైదరాబాద్ నుంచి. నేను పిఎంసి చూసి జాయిన్ అయ్యానండి మెడిటేషన్లోకి. తర్వాత మేడం అన్నారు మనం కూడా కొంచెం వర్క్ చేయాలి పిఎంసికి అంబాసిడర్గా అంటే నేను జాయిన్ అయ్యాను. జాయిన్ అయితే అయ్యాను కానీ ఎట్లా చేయాలో నాకు వర్క్ తెలీదు. తర్వాత వన్ ల్యాక్ కట్టాలని చెప్పారు, అంటే కలెక్షన్ చేసి చాలా భయపడ్డాను. తర్వాత ఫిఫ్టీ థౌజండ్ అయినా కట్టొచ్చు అన్నారు. అయితే చూద్దాంలే అనుకున్నాను. ఇప్పుడు ఫిఫ్టీ థౌజండ్ చేయగలిగాను. Thank you అండి, చాలా చాలా thanks అండి. అందరినీ జాయిన్ చేయాలనుకుంటున్నాను. మా అబ్బాయిని కూడా జాయిన్ చేశాను. చాలా చాలా thanks అండి. Thank you, thank you very much madam.